హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో బ్రౌన్ రైస్తో హెల్దీగా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ప్రాసెస్ అంతా నార్మల్గా దోశలాగే ఉంటుంది, కానీ వైట్ రైస్ ప్లేస్లో మనం బ్రౌన్ రైస్ తీసుకుంటాం. సో అదొక్కటే డిఫరెన్స్. ఈ బ్రౌన్ రైస్ వేసుకోవడం వల్ల మనకి దోశలో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగానే వస్తుంది. పిండిని పులియబెడతాం కాబట్టి ఇది హెల్దీ దోశ అనే చెప్పచ్చు. ఈ దోశ కోసం ఒక కప్పు మినపప్పు, రెండు కప్పుల బ్రౌన్ రైస్, ఒక గుప్పెడన్ని శనగపప్పు, కొన్ని మెంతులు వేసి బాగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి six to eight hours. So six to eight hours నానిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా వాష్ చేసేసుకొని మామూలుగా మనం దోశకి ఎలాగైతే మెత్తగా రుబ్బుకుంటామో అలాగే రుబ్బేసుకొని మెత్తని పిండిగా చేసుకొని మనం నైట్ అంతా ఫర్మెంటేషన్ కోసం పెట్టేసుకోవాలి. ఇలా పిండిని పులియబెట్టడం వల్ల మనకి ఇందులోని పోషకాల విలువలు పెరుగుతాయి. అలాగే గుడ్ బ్యాక్టీరియా ఇంక్రీజ్ అవ్వడం వల్ల మనకి జీర్ణక్రియ కూడా మంచిగా జరుగుతుంది, అంటే ఈజీ డైజెషన్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీకు పిండిని మార్నింగ్ చూపిస్తున్నాను, నేను గ్రైండ్ చేసింది నైట్. చూస్తున్నారు కదా, చక్కగా పులిసిపోయింది. నేను ఇందులో ఏ అటుకులు కానీ వైట్ రైస్ కానీ ఏది వేయలేదు. దోశ కాస్త సాఫ్ట్గా కూడా రావాలి అంటే అటుకుల్ని యాడ్ చేసుకోవచ్చు నైటే గ్రైండ్ చేసేటప్పుడు. సో ఇప్పుడు ఈ పిండిలోనే కాస్త ఉప్పు కలిపేసుకొని, ఒకవేళ నీళ్ళు కావాలి అనుకుంటే కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుని దోశ వేసుకోవడానికి కన్సిస్టెన్సీని సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో నేను దోశ వేసుకుంటాను. మీకు కావాలంటే ఇంకాస్త పల్చగా వేసుకోవచ్చు. దోశ వేయడానికి ఐరన్ ప్యాన్ యూజ్ చేసేదైతే ఐరన్ పాన్ బాగా వేడైన తర్వాత దానిపైన ఆయిల్ అప్లై చేసి ఒకసారి ఇలా వాటర్ చల్లేసుకొని అదంతా తూడ్చేసుకున్న తర్వాత అప్పుడు దోశ వేసుకోవాలి. అప్పుడు దానికి అంటుకోవడం కానీ అలా ఏమీ అవ్వదు. ఫస్ట్ దోశ కూడా చాలా బాగా వస్తుంది. ప్యాన్ పైన దోశ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని దోశ కాలిన తర్వాత ఫ్లిప్ చేసుకోండి, లేదంటే అలాగే తీసేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి. సో ఇంతేనండి, వైట్ రైస్ని అవాయిడ్ చేస్తూ మనము కొంచెం హెల్దీగా బ్రౌన్ రైస్ కానీ మిల్లెట్స్ కానీ ఏ దాంతోనైనా దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలాగా పాత పద్ధతిలోనే చేయాలని రూల్ ఏం లేదు కదా. మనకున్న పరిస్థితులు, మన హెల్త్ కండిషన్స్ని బట్టి మన డైట్ని కూడా చేంజ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మొత్తం వీడియో చూసారు కదా, మరి లైక్ చేయకుండా వెళ్తారే, కింద లైక్ బటన్ ఉంటుంది, ఒకసారి క్లిక్ చేసి వెళ్ళండి.